Like, comment, and subscribe.
Hi అండి, ఇదేనండి మన షాపు వైష్ణవి కాంప్లెక్స్ అనమాట. అదేమో ఏ బ్లాక్, ఇది బి బ్లాక్ అనమాట. షాపు ఎంట్రన్స్ పెద్ద బోర్డుతో మనకు కనపడుతుంది. దాని పక్కనే సిమ్స్ కాలేజీ, సిమ్స్ కాలేజీ అనుకునే ఫస్ట్ గేటు మందనమాట. మీకు రోడ్డు వేజ్ కూడా చూపిస్తున్నాను, చుట్టూ ఎలా ఉంటుంది అనేది కూడా మీకు క్లారిటీగా చూపిస్తున్నాను. చక్కగా మీకు ఏ బ్లాక్ బి బ్లాక్ కూడా క్లారిటీగా ఉంది. దానికి best price opposite Sims college పక్కనే ఉంటుందన్నమాట వైష్ణవి కాంప్లెక్స్. చూసారు కదా, ఇటైతే విజయవాడ అనమాట. సిమ్ కాలేజీ విజయవాడ, ఇది బి బ్లాక్ అండి. మీకు ఎంట్రన్స్లో బి బ్లాక్ అని బోర్డు కూడా చాలా చక్కగా క్లారిటీగా కనపడుతుంది. స్టార్టింగ్లో కూడా మీ block one nought two third row అనేది కూడా మీకు ఇంట్రడ్యూస్ చూపిస్తున్నాను. చక్కగా మీరు చూసుకున్నారనుకోండి, one nought one plus one nought two మనది రెండో షాప్ అనమాట, థర్డ్ రోల్లో వస్తుంది. ఇదిగోండి మన షాప్ ఎంట్రన్స్ నూట రెండు అని చక్కగా పైన కూడా స్టిక్కర్ వేసేసి మీకు చక్కగా క్లారిటీగా చూపిస్తూ మోడల్ అదంతా కూడా మీకు నిదానంగా అర్థమవుతుంది చూపిస్తున్నాను. ఇది మన షాప్ ఎంట్రన్స్ అనమాట. చూసారుగా, మన దగ్గర ఆల్ ఐటమ్ అనేది హోల్సేల్గా లభిస్తుంది. And inner wears, nighties, nighty petticoats, bras, readymade western tops, పిల్లల frocks, readymade western towels and kids wear all item హోల్సేల్గా మన దగ్గర లభిస్తుంది. బ్రాస్ మోడల్స్.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన షాప్ వచ్చి Meenakshi cloth and redemade, shop number నూట రెండు, Vaishnavi complex, opposite best price, Guntur. ఈ రోజు మనం చూస్తున్న కలెక్షన్ రాయల్ ప్రింట్ క్లాత్ అనమాట. ఫ్యాబ్రిక్ వచ్చి రాయల్ ఫ్యాబ్రిక్, క్లాత్ చాలా స్మూత్గా ఉంటుంది. అండ్ షార్ట్ ప్లాజో సెట్స్ అనమాట. ఇది టాప్ వచ్చి షార్ట్ టాప్ వస్తుంది. మీకు మోడల్ కూడా ఒకసారి క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇదిగోండి, నడుము థ్రెడ్స్ అనేది ఇస్తాడు చక్కగా. అండ్ షో బటన్స్, బటన్స్ అనేది ఓపెన్ బటన్స్ అనమాట. ఇలాగా ఇలా ఫ్యాన్సీ బటన్, షార్ట్, ఇలా షార్ట్ వస్తుంది, ఇలా వస్తుంది అన్న మోడల్. మీకు క్లారిటీగా అర్థమవడానికి చక్కగా చేసి చూపిస్తున్నాను చూడండి బొమ్మకి. చూస్తున్నారు కదా, దీంట్లోని కలెక్షన్ చూసేద్దాం. చూసారు కదా, మనం ఇందాక మోడల్ అనేది ఒకటి ఎగ్జాంపుల్ గా బొమ్మకేసి చూపించాం కదా. షార్ట్ ప్లాజో సెట్స్ అనమాట. ఇది ఓన్లీ ఐదు వందల యాభై రూపాయలు పడుతుంది ఒక సెట్. సైజ్ వచ్చి ఎక్సెల్ సైజ్. ఇదిగోండి క్యాట్లాగ్ కూడా మీకు ఇలా చూపిస్తున్నా, ఇలా వస్తుంది డిజైన్. వేసుకుంటే క్యాట్లాగ్ డిజైన్ కూడా చాలా దగ్గరగా చూపిస్తున్నాను చూడండి, నిదానంగా స్కిప్ చేయకండి. దీంట్లోని ప్రతి కలర్స్ అనేది ప్రొవైడ్ చేస్తాను. ఇది ఓన్లీ ఎక్సెల్ సైజు ఐదు వందల యాభై రూపాయలు పడుతుంది. ఇది ఎల్ సైజు, మనం ఇందాక చూపించింది ఎక్సెల్, ఇప్పుడు ఎల్ అనమాట. మీకు సైజు కూడా క్లారిటీగా చూపిస్తున్నా. ఇదిగోండి ఇలా వస్తాయి థ్రెడ్స్ అనేది కట్టుకోవడానికి. కలర్స్ ఇదిగోండి ఇలా ఫోర్ కలర్స్ అనేది అవైలబుల్. ఈచ్ వన్ ఒకటి వచ్చి ఐదు వందల యాభై రూపాయలు. ఇలా వస్తే క్యాట్లాగ్ అనేది మీకు ఆ ఫోర్ పీసెస్ బండిల్ అనేది ప్రొవైడ్ అవుతుంది. మోడల్ అనేది స్టార్టింగ్ చూపించాను, క్యాట్లాగ్ కూడా చూసారు. షార్ట్ ప్లాజోస్ అనమాట. ఇవి క్లాత్ రాయల్ ఫ్యాబ్రిక్ అనమాట. క్లాత్ సూపర్ గా ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. చూడండి కలర్స్. ఇది ఓన్లీ ఐదు వందల యాభై రూపాయలు పడుతుంది.
మనం ఇందాక ఎల్ సైజ్ అనేది చూపించాం కదా, ఇప్పుడు ఇది ఎక్సెల్. మీకు ఎక్సెల్ వస్తుంది. ఈ ఫోర్ కలర్స్ అనేవి అవైలబుల్. డిజైన్ అనేది మీకు క్లారిటీగా చూపించాను. ప్రతి దానికి థ్రెడ్స్ అనేది ప్రొవైడ్ అవుతుంది. క్లాత్ అయితే రయాన్ క్లాత్. ఇది ఓన్లీ ఐదు వందల యాభై రూపాయలు పడుతుంది అనమాట. ఇదిగోండి క్యాట్లాగ్ ఒకసారి చూడండి. డిజైన్ క్యాట్లాగ్ ఇలా ఉంటుంది అనమాట. మీ క్యాట్లాగ్ అవుట్పుట్ అనేది చూపిస్తుంది. చూసారు కదా, షార్ట్ లెంత్ టాప్ అని చూసారు కదా, అవుట్పుట్ అనేది చూస్తున్నాను. చక్కగా మెడ చుట్టూ కాలర్ అనేది ప్రొవైడ్ అవుతుంది. కాలర్ కూడా బాగా గమనిస్తున్నాను. నడుం దగ్గర threads, open and short palazzo type అనమాట. ప్లాజో షార్ట్ టాప్, ప్లాజోలోనే షార్ట్ అనమాట. లాంగ్ టాప్స్ వస్తాయి, షార్ట్ టాప్స్ వస్తాయి. ఫ్యాబ్రిక్ వచ్చి రయాన్ ఫ్యాబ్రిక్. క్లాత్ అయితే చూపిస్తున్నాక చాలా అంటే చాలా స్మూత్గా ఉంటుందండి. అండ్ చాలా మోడల్స్ అనేది ప్రొవైడ్ అవుతున్నాయి. నెక్స్ట్ ట్రిప్ ట్రిప్కి రకరకాల మోడల్స్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. ఇది ఓన్లీ వచ్చి ఐదు వందల యాభై రూపాయలు. దీంట్లో ఎక్సెల్ అండ్ ఎల్ సైజులు అనేది ప్రొవైడ్ చేస్తాను. సైజు కూడా మీకు క్లారిటీగా చూపించాను. ఇప్పుడు వరకు మన వీడియో చూసారు కదా. ఇప్పుడు మనం న్యూ స్టాక్ అనేది అరైవ్ అయింది. స్టాక్ అనేది మన దగ్గర ఎంత అవైలబుల్ అయిందో అండ్ హోల్సేల్ వాళ్ళకి, రీసేలర్స్కి, ఇళ్ళ వాళ్ళకి, హౌస్ వాళ్ళకి ఎంత స్టాక్ అంటే అంత స్టాక్ అనేది, కొంత స్టాక్ అనేది మీకు వీడియోలో అనేది చేస్తున్నా. స్టాక్ అయితే చాలా అవైలబుల్గా ఉందండి. స్టాక్ ఒకసారి చూసేద్దాం. చూసారు కదా, రకరకాల డిజైన్స్లో స్టాక్ అనేది ప్రొవైడ్ చేసిన ప్రతి model palazzo sets and tops and three tops పదకొండు వందలు అన్నీ అనేది మన ఛానల్ ఇంట్రడ్యూస్ చేస్తాను. ఇంతవరకు మన ఛానల్ చూడకపోతే మన ఛానల్లో పాత ఐటమ్ కూడా అంటే నైటీస్, నైట్ డ్రెస్సులు, ఇన్నర్ వేర్స్, ఆల్ వెరైటీస్ అనేది ప్రొవైడ్ కలదు. చూడండి స్టాక్ మన దగ్గర చూడండి ఎంత ప్రొవైడ్. లేడీస్ ఇన్నర్ వేర్స్ కానీ, కిడ్స్ ఇన్నర్ వేర్స్ కానీ ఆల్ ఐటమ్ మన దగ్గర హోల్సేల్గా ప్రొవైడ్ అవుతుందండి. అంటే బాంబే నైటీస్, నైట్ డ్రెస్సులు, కాలర్ టైప్ నైట్ డ్రెస్సులు, కాటన్ నైట్ డ్రెస్సులు, బనీన్ క్లాత్ నైట్ డ్రెస్సులు, అన్ని మోడల్స్ మన దగ్గర ప్రొవైడ్ కదా. ఎంత స్టాక్ అనేది అవైలబుల్ అయిందో అండ్ స్టాక్ అనేది రీసెంట్గా దిగింది అనేది ఇక్కడ నుంచి కంప్లీట్గా western tops and palazzo shirts, cotton షరారాలు, జరాల అన్ని అనేది మన వీడియోలో ప్రొవైడ్ అవుతుంది. గుంటూరు దగ్గర వారైతే న్యూ స్టాక్ వచ్చింది కాబట్టి కావాల్సిన మోడల్స్ అనేది తీసుకోవచ్చు. చూసారు కదా, ఆల్ ఐటమ్ మన దగ్గర ప్రొవైడ్ కలదు. ఇంతవరకు మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you so much. Next మంచి వీడియోతో కలుద్దాం.